Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విక్కీ అయితే ఇంటికి వచ్చి చాలా బాధపడుతుంటాడు. ఇంతలో విక్కీ వాళ్ళ నాన్నమ్మ, విక్కీ ఎక్కడికి వెళ్ళావురా? ఎంతసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నామో తెలుసా? అసలు ఏమైంది అని అడగడంతో, అది నానమ్మ, అక్కకి అమ్మ పుట్టింది. అమ్మని చూస్తాను అనే సంతోషం ఎంతసేపు కూడా మిగలేదు. అక్కని ఆ నీచుడు మళ్ళీ ఎక్కడికో తీసుకుపోయినట్టున్నాడు అని చెప్పి ఇక విక్కీ తన మనసులో బాధని ఇంకా వాళ్ళ నాన్నమ్మకి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ చెప్తుంటాడు. ఇంతలో అక్కడికి పద్మావతి అయితే వస్తుంది. పద్మావతిని చూసిన విక్కీ, నీ వల్లే అక్క నాకు దూరమైంది. ఇప్పుడు అక్కతో పాటు అక్క బిడ్డ నా అమ్మ కూడా నాకు దూరమైంది. ఈ చేతులతో అమ్మని ఎత్తుకోవాలని ఎంతో సంతోషించాను. కానీ ఆ ఆనందం ఎంతసేపు లేకుండా చేసావు. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లే అని చెప్పి విక్కీ పద్మావతిని అసహించుకొని అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. అదంతా చూసిన నారాయణ ఇక విక్కీ వల్ల నానమ్మ పద్మావతితో, పద్మావతి నువ్వేమీ బాధపడమాకు, వాడే నిదానంగా నిజమేంటో తెలుసుకుంటాడు అని అనడంతో, అమ్మమ్మగారు నేనిదంతా కావాలని చెయ్యలేదు, జరిగిందంతా మీకు ఇంతకు ముందే చెప్పాను అని చెప్పడంతో, చూడు పద్మావతి, నిజం చెప్తే వాడు ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు, సరేనా? ముందు వాడికి కాఫీ కానీ టీ కానీ తీసుకెళ్ళు, ఉదయం నుంచి వాడు ఏమీ తినలేదు అని చెప్పి ఇక వాళ్ళ నాన్నమ్మ పద్మావతితో చెప్పడంతో పద్మావతి విక్కీ కోసం భోజనాన్ని ప్లేట్లో పెట్టి తీసుకుని వెళ్తుంది. ఇక పద్మావతి చేతిలో ఉన్న భోజనం ప్లేట్ని చూసి విక్కీ మరింత కోపం తెచ్చుకొని, మళ్ళీ ఎందుకు వచ్చావు? నీకు ఇంతకు ముందే చెప్పాను నీ మోహం నాకు చూపించొద్దని అని అనడంతో, సారు ఒక్కసారి నా మాట వినండి సారు అని అంటుంటే, ఏం వినాలి పద్మావతి, చెప్పు ఏం వినాలి? ప్రతిసారి కూడా నిన్ను నమ్మి ఏదో ఒక రకంగా మోసపోతున్నాను. ఇప్పుడు నా అక్కని అలాగే అక్కకు పుట్టిన బిడ్డని ఇద్దరినీ దూరం చేసుకున్నాను. ఆ నీచుడు ఖచ్చితంగా అక్కని పాపని ఏదన్నా చేస్తాడేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక విక్కీ తన మనసులో ఉన్న భయాన్ని పద్మావతితో అంటూ ఉంటే, పద్మావతి చూడండి సారు, మీ అక్కకి అలాగే అమ్మకి ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, ముందు కాస్త భోజనం చేయండి అని అంటుంటే, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళమని చెప్పానా అని చెప్పి తన చేతిలో ఉన్న భోజనం ప్లేట్ని విసురు కొడతాడు. ఇక పద్మావతి అయితే, సారు నేను చెప్పేది వినండి అని అంటుంటే, ఏం చెప్తావు పద్మావతి, ఏం చెప్తావు? నువ్వు కనుక కేసు వాపస్ తీసుకోకపోతే ఖచ్చితంగా అక్క అలాగే అక్కకు పుట్టిన బిడ్డ ఈరోజు నా దగ్గర ఉండేవారు, వాడు నా కాళ్ళ దగ్గరికి వచ్చేవాడు అని అంటుంటే, ఆ మాటలకి పద్మావతి, లేదు సారు, లేదు, మీకు నిజం తెలియక అలా మాట్లాడుతున్నారు. ఆ నీచుడు నాకు వీడియో కాల్ చేశాడు. కేసు కనుక వాపస్ తీసుకోపోతే వదన్ని చంపేస్తానని బెదిరించాడు. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా కేసు వాపస్ తీసుకున్నాను, నన్ను నమ్మండి సారు అని అంటుంటే, చాలు చాలు పద్మావతి, నిజంగా వాడు నిన్ను అలా బెదిరించి ఉంటే ఒక్క ఫోన్ చేసుండాల్సింది. నేను ఏదో ఒక నిర్ణయం తీసుకునేవాణ్ణి. కానీ నువ్విప్పుడు ఏం చేసావు? నువ్వు చేసిన పొరపాటు వల్ల అక్కతో పాటు అక్కకు పుట్టిన బిడ్డ ఇద్దరు కూడా మనకి పూర్తిగా దూరమయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో, ఆ నీచుడు అక్కని ఎంతలాగా ఇబ్బంది పెడుతున్నాడో అది ఊహించుకుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి విక్కీ వెళ్ళిపోతాడు. ఇక పద్మావతి అయితే అదంతా విని తను చాలా బాధపడుతుంది. సారు, నన్ను మీరు ఎప్పటికీ అర్థం చేసుకుంటారో, వదిన ఇప్పుడు వాడి దగ్గర లేదు సారు అని అనడంతో, మరి ఎక్కడ ఉన్నట్టు? ఆ నీచుడు గురించి వదినకి మొత్తం నిజం తెలిసిపోయింది అని ఇక పద్మావతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అరవిందని కారులో తీసుకెళ్లి ఒక ప్లేస్లో అయితే ఉంచుతాడు. అరవింద మురళిని చూసి, ఎందుకు ఎందుకు అంత కంగారు పడుతున్నావు? నువ్వనుకున్నట్లుగా ఆ బిడ్డ చేరవలసిన ప్లేస్కే చేరింది, వాళ్ళ మేనమామ దగ్గర సంతోషంగా ఉంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా మురళి షాక్ అయ్యి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? అంటే అంటే ఆ పాప విక్కీ దగ్గర ఉందా అని అడగడంతో, అవును విక్కీ దగ్గరే ఉంది. కంసుడు శ్రీకృష్ణుని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ చివరికి కృష్ణుడి చేతిలోనే కుక్క చావు సచ్చాడు. అలాగే విక్కీ ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టడు అని చెప్పి ఇక అరవింద అయితే మురళిని అంటుంటుంది. మురళి కోపంగా అరవింద చెంప పగల కొడతాడు. అలాగే అక్కడ ఉన్న రౌడీల వైపు చూస్తూ, రేయ్ వెళ్ళి ఆ విక్కీ గడి దగ్గర ఉన్న ఆ పాపని ఎత్తుకురండి. ఎత్తుకు రావడం కాదు, చంపేయాలి. చంచిపోయింది అని మీ నోటితో నాకు ఆ శుభవార్త వినాలి అని అంటుంటే ఇక అరవింద ఒకలా నవ్వుతూ, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే పాపని ఏమీ చెయ్యలేవు, అలాగే నన్ను కూడా నువ్వు ఏమీ చెయ్యలేవు అని చెప్పి ఇక అరవింద మురళితో అంటుంటే మురళి అరవిందని మెడ పట్టుకుని వెనక్కి నెట్టేస్తాడు. ఇక అరవింద అక్కడే కింద పడిపోతుంది. తర్వాత మురళి బయటికి వచ్చి, రేయ్ ఎలా అయినా సరే ఆ విక్కీ దగ్గర నుంచి బిడ్డని ఎత్తుకురావాలి అని చెప్పి ఇక మురళి రౌడీలతో చెప్తాడు. ఇక ఇక్కడ చూస్తే విక్కీ తనలో తను కుమిలిపోతూ బయట కూర్చుని ఉంటాడు. ఇంతలో విక్కీకి అనుకోకుండా తనకి దొరికిన బిడ్డ గుర్తొస్తుంది. ఆ బిడ్డ నవ్వు, అలాగే తను ఎత్తుకోవడంతో ఏడుపు ఆపేయడం, అదంతా గుర్తు చేసుకుని ఒక్క క్షణం జరిగినవన్నీ మర్చిపోయి బిడ్డని తలుచుకొని సంతోషంగా అనిపిస్తుంది, నవ్వుకుంటాడు. ఇక ఇంతలో ఆర్య అక్కడికి వచ్చి, రే విక్కీ, ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు, ఏమైంది అని అడగడంతో, రే ఈరోజు అక్క కోసం హాస్పిటల్కి వెళ్ళానా, కానీ అక్కడ అక్క దొరకలేదు. కానీ ఎవరో తెలీదు, నా కారులో ఒక పాపని వదిలిపెట్టారు. ఆ పాప చాలా అందంగా ఉంది. ఆ పాపని చూస్తుంటే ఒకవేళ అక్కకి పుట్టినా అమ్మ కూడా అలాగే ఉంటుందేమో అని చెప్పి ఇక జరిగిన విషయాన్ని విక్కీ ఆర్యకి చెప్తాడు. ఆర్య ఆ మాటలు విని, చూడు విక్కీ, ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు ఆ పాపని ఎత్తుకుంటావు, అలాగే నీ చేతుల మీదే ఆ బిడ్డ పెరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడకు. అక్క ఎక్కడుందిరా అని అడగడంతో, నేను వెళ్ళేసరికి అక్క అక్కడ కనిపించలేదు, అక్క కోసం అంత వెతికాను, ఎక్కడ ఉందో కూడా తెలియదు అని చెప్పి ఇక విక్కీ అయితే తన మనసులో బాధని ఆర్యకి చెప్తూ తనలో తను కుమిలిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే మొత్తం జరిగిందంతా కూడా విన్న పద్మావతి, ఏంటి కారులో పాప ఉందా, ఆ పాపని ఆశ్రమంలో వేశారా, అది అది ఏ ఆశ్రమం, అసలు అసలు ఆశ్రమంలో బిడ్డేంటి అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. అక్కడ బిడ్డ ఊయలలో ఊగుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ బిడ్డకి అక్కడ ఉన్న ఆయమ్మలు పాలు పడుతున్నా సరే బిడ్డ పాలు తాగకుండా గుక్క పట్టి ఏడుస్తూ కనిపిస్తుంది. పద్మావతి పరుగు పరుగున వెళ్ళి ఏడుస్తున్న బిడ్డని ఎత్తుకుని ఇక ఒక్కసారిగా ఊరడించడంతో పద్మావతి స్పర్శ తగలగానే ఆ బిడ్డ ఏడుపుని ఆపేసి పద్మావతి వైపు చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న ఆయమ్మలందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక హాస్పిటల్ ఆశ్రమంలో ఉన్న పాస్టర్ గారు, ఏంటమ్మా ఏంటి విచిత్రం, ఉదయం ఈ బిడ్డని వదిలిపెట్టిన వ్యక్తి వెళ్ళిపోతుంటే ఏదో సంబంధం ఉన్నట్టు ఆ పాప ఎంతలోనో ఏడ్చింది. తరువాత అసలు ఉదయం నుంచి పాలే తాగని పసికందు ఇప్పుడు మీ స్పర్శ తగలగానే ఏడుపుని ఆపేసింది. ఖచ్చితంగా ఈ బిడ్డకి అలాగే మీకు ఏదో సంబంధం ఉంది అన్నట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇక పద్మావతి అయితే పాపని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ పాప ఎవరో కాదు, అరవిందకి పుట్టిన బిడ్డే. ఇక పద్మావతికి మొత్తం అర్థమవుతుంది. వదిన ఈ పాపని తన తమ్ముడు దగ్గరికి చేర్చి తను ఎక్కడికో వెళ్ళిపోయింది. కాదు కాదు, ఖచ్చితంగా ఆ నీచుడే వదినని ఏమన్నా చేసి ఉండొచ్చు అని చెప్పి పద్మావతి ఆలోచిస్తూ, చూడండి ఈ బిడ్డని నాతో పాటు తీసుకెళ్ళొచ్చా అని అడగడంతో ఇంకా అతనైతే చూడమ్మా, ఈ పాపని నువ్వు తీసుకెళ్లాలంటే కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి అని చెప్పి ఇక ఆ పాస్టర్ గారు చెప్పడంతో ఆ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి ఆ బిడ్డని తీసుకుని పద్మావతి తన పుట్టింటికైతే వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి పద్మావతి దగ్గరున్న బిడ్డని చూసి షాక్ అవుతుంది. ఇక భక్త అయితే పద్మావతి చేతిలో ఉన్న బిడ్డని చూసి, అమ్మి పద్మావతి, ఏంటి బిడ్డ, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడగడంతో, నాయన అంతా చెప్తాను, కానీ కొద్ది రోజులు ఈ బిడ్డని ఎవ్వరికీ కనిపించకుండా మీ దగ్గరే జాగ్రత్తగా పెంచాలి అని చెప్పడంతో ఇక పార్వతి అయితే, అమ్మి పద్మావతి, ముందు బిడ్డ ఎవరో చెప్పమ్మి, అసలు ఈ బిడ్డని ఎందుకు తీసుకొచ్చుండవు అని అనడంతో ఇక జరిగిందంతా కూడా పద్మావతి భక్తాకి అలాగే పార్వతికి చెప్తుంది. ఆ మాటలన్నీ విన్న పార్వతి భక్త చాలా బాధపడతారు. అలాగే బిడ్డని చూసి సంతోషిస్తారు. ఈ బిడ్డ వదిన బిడ్డ, ఈ బిడ్డని జాగ్రత్తగా మీరే పెంచాలి అని చెప్పి పద్మావతి బిడ్డని వాళ్ళకి అప్పగించి ఇక ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వచ్చిన పద్మావతి విక్కీనైతే చూస్తుంది. విక్కీకి పదే పదే ఆశ్రమంలో జాయిన్ చేసిన బిడ్డే గుర్తొస్తుంది. ఆ బిడ్డని చూసిన ప్రతిసారి విక్కీకి వాళ్ళ అక్క కనిపిస్తుంటుంది. ఆ బిడ్డని గుర్తు చేసుకున్న ప్రతిసారి అక్కెందుకు గుర్తొస్తుంది అని విక్కీ తనలో తను అనుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక అరవింద్ అయితే మురళి దగ్గర నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటుంది. కానీ మురళి రౌడీలు చెప్పింది విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటంటే రౌడీలు విక్కీ దగ్గర బిడ్డ లేదని, ఆ బిడ్డ గురించి అసలు విక్కీ వాళ్ళ ఇంట్లో ఎవరికి ఏమీ తెలీదు అన్న సంగతి తెలుసుకొని మురళి షాక్ అవుతాడు. ఇక పద్మావతి అయితే ఎలా అయినా సరే అరవింద్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక పద్మావతి మురళి ఉన్న ప్లేస్కి అయితే వెళ్తుంది. అక్కడ మురళి దగ్గర చాలా ఇబ్బంది పడుతున్న అరవిందని చూసి షాక్ అయిపోతుంది. మురళికి తెలియకుండా దొంగచాటుగా అరవింద దగ్గరికి వెళ్ళడంతో అరవింద పద్మావతిని చూసి, పద్మావతి వచ్చారా, మీరు నా కోసం వస్తారని నాకు తెలుసు అని చెప్పి ఎమోషనల్గా పద్మావతిని హక్ చేసుకుంటుంది. ఇక పద్మావతి అయితే, వదిన సైలెంట్గా ఉండండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎలా అయినా సరే తప్పించుకోవాలి అని చెప్పి ఇక పద్మావతి అయితే అరవిందని మురళికి తెలియకుండా దొంగచాటుగా అక్కడి నుంచి అయితే తప్పిస్తుంది. ఇక పద్మావతి అరవిందని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతుంది. కానీ పద్మావతి వాళ్ళ కుటుంబం దగ్గరికైతే కాదు, బిడ్డని ఎక్కడైతే దాచిపెట్టిందో తన పుట్టింటికి అరవిందని తీసుకెళ్తుంది. అరవిందకి ఏమీ అర్థం కాదు. పద్మావతి వైపు చూస్తూ, పద్మావతి నన్నేంటి ఇక్కడికి తీసుకొచ్చారు, అసలు ఏమైంది అని అడగడంతో, వదిన ఇప్పుడు మీరు కానీ బిడ్డ కానీ బయటికి వస్తే ఆ మురళి ఖచ్చితంగా ఏదో ఒక అఘాయిత్యం చేస్తాడు.
కొద్ది రోజులు ఈ గొడవ సద్దు మరిగే వరకు, ఆ నీచుడి గురించి నిజం బయటకు వచ్చే వరకు మీరు ఇక్కడే ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక పద్మావతి అయితే అరవిందని అక్కడే ఉంచుతుంది. అరవింద ఇక పార్వతి దగ్గరున్న పాపని తీసుకొని చాలా ప్రేమగా ఎత్తుకుని ముద్దాడుతుంది. మళ్ళీ నిన్ను చూస్తానో లేదో అనుకున్నాను, అయినా ఈ బిడ్డ ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి ఇక అరవింద పద్మావతిని అడగడంతో పద్మావతి జరిగిందంతా కూడా అరవిందకి చెప్తుంది. ఆ మాటలు విన్న అరవింద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అంటే ఈ బిడ్డని విక్కీ తానే ఆశ్రమంలో జాయిన్ చేశాడా అని అనడంతో, అవును వదిన, ఇప్పుడున్న పరిస్థితుల్లో బిడ్డని పెంచలేమని ఆయన ఇలా చేశారు. ఆయన బిడ్డని ఇక్కడ చేర్చారే కానీ ఆ బిడ్డ గురించి ఆలోచిస్తున్నారు. ఆ బిడ్డకి ఆయనకి ఉన్న సంబంధం తెలియక, ఆ బిడ్డని మర్చిపోలేక తనలో తను చాలా కుమిలిపోతున్నాడు. ఇదంతా కూడా ఇక అరవింద్ అయితే పద్మావతిని హక్ చేసుకొని, పద్మావతి నువ్వు ఇక అరవింద్ అయితే చాలా ఎమోషనల్గా పద్మావతిని హక్ చేసుకొని పద్మావతిని హక్ చేసుకొని ఇక పద్మావతి అయితే వాళ్ళతో, వదిన మీరేం బాధపడకండి, త్వరలోనే మీరు మీ తమ్ముడు మళ్ళీ ఇంట్లో అందరం కూడా సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక పద్మావతి వాళ్ళతో చెప్తూ అక్కడి నుంచి బయటకైతే వెళ్తుంది. మురళి బారి నుంచి అరవిందని పూర్తిగా కాపాడిందా పద్మావతి? మళ్ళీ పద్మావతి మురళి బారి నుంచి ఇక పూర్తిగా అరవిందని పద్మావతి కాపాడిందా? ఇక అరవింద బిడ్డని అరవిందని ఒక్కటి చేసిన పద్మావతి మళ్ళీ విక్కీ దగ్గరికి వెళ్ళగలుగుతుందా? పద్మావతి రానున్న ఎపిసోడ్స్లో ఏ ప్రమాదంలో పడనుంది? ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విక్కీ అయితే.